Dummugudem మండలంలోని మొలకపాడు ప్రాథమిక వైద్యశాల నందు Indian Red Cross Society, Lions Club Vikasa Tarangini, Lions Club Jatayu, NRI Vasavi Association, Pushpagiri కంటి ఆసుపత్రి సికింద్రాబాద్ స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ చికిత్స మరియు ఉచిత నేత్ర చికిత్సా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ బి. రాహుల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Kantharao, deputy DMHO Chaitanya, doctor Pragna, Lions Club అధ్యక్షులు కమల రాజశేఖర్, లయన్స్ క్లబ్ ఆఫ్ జటాయు అధ్యక్షులు నక్కా వెంకన్న, యోగి సత్యనారాయణ, డాక్టర్ అలీనా శాంతి, డాక్టర్ ప్రసాద్, అడుసుమల్లి జగదీష్, వినీల్, సిద్ధారెడ్డి, కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Breast cancer record.
Chaitanya గారు సార్.
Young and dynamic officer, ఇంత గిరిజన సంక్షేమం కొరకు హార్డ్ వర్కింగ్ ఆఫీసర్, వెల్ఫేర్ ఓరియంటెడ్ వారిని ప్రత్యేకంగా మనం ఆహ్వానిస్తున్నాం. వారి క్యాంపు జరుగుతున్నదంటే ఇది మారుమూల ప్రాంతమైన క్యాంపు, ఎప్పుడు కూడా భద్రాచలమే జరుగుతుంది. కానీ దుమ్ముగూడెంలో చేయటం అనేది మారుమూల ఉన్నటువంటి గ్రామానికి సర్వీస్ అందాలని ఎప్పుడు ఐ సర్జికలే చేస్తాం, కానీ ఈసారి క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ చేస్తాం. దీనికి ప్రత్యేకంగా శ్రీనివాసులు గారు, డైరెక్టర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్, వారిని ప్రసాద్ గారిని పంపించారు. అదే I surgical camp Sanjay Rao గారు ఉన్నారు, పుష్పగిరి ఐ హాస్పిటల్ ఉన్నారు. మీ అందరికీ కంటి ఆపరేషన్ ఎంతమంది వస్తే అంతమందికి అయితే మీకు డేట్ ఇస్తారు, మీకు టెలిఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఇచ్చారు. అది ఇస్తే అదేవిధంగా క్యాన్సర్ దానికి టెస్ట్ చేస్తారు, అది 15 రోజులు పడుతుంది రిపోర్ట్ రావడానికి. కాబట్టి టెస్ట్ రాగానే మీకు కబుర్ చేస్తాం. కాబట్టి మీరు తొందరపడద్దు, అందరూ పరీక్షలు చేయించుకోండి. ఇట్లా మారుమూల ప్రాంతంలో చేస్తున్నటువంటి ప్రథమమైన క్యాంప్ ఇది.
క్యాన్సర్ కూడా ప్రథమమైన క్యాంప్. ఈ విధంగా చైతన్య డాక్టర్ చాలా సపోర్ట్ చేశారు. అదే మా మెంబర్స్ డాక్టర్ మిస్టర్ జగదీష్, సూర్యనారాయణ గారు, డాక్టర్ ప్రజ్ఞ, మన్మోహన్ రెడ్డి అండ్ వెంకన్న యాదవ్ అండ్ కామేశ్వరరావు. 100కి 100% వస్తుంది ఫలితం. మీరు ఏమాత్రం ఇది పడకండి, కాస్త లేట్ అయిందని మీరేమనుకోకండి. మీరందరూ పరీక్షలు చేయించుకొని పేర్లు రిజిస్టర్ చేయించుకొని మీరు వెళ్ళగలరు. అందరికీ సౌకర్యాలు మంచిగా చేస్తాం. 100కి 100% విజన్ వచ్చింది. దీనికి ప్రధానమైన కారణం మనకు బ్యాక్ బోన్ రాహుల్ గారికి మళ్ళీ ఒక్కసారి మనందరం నిలబడి ఒక్క నిమిషం నిలబడండి, ఒక్కసారి నిలబడి సారికి స్వాగతం పలుకుతాం.
చాలా మంచి ప్రోగ్రాము. నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి చూస్తున్నాను. ఫస్ట్ టైం రెడ్ క్రాస్ నుంచి కాంతారావు గారు వాళ్ళ టీం అంతా వచ్చి కలిసినప్పుడు I screening చేపిస్తాము, దాంట్లో ఒకవేళ సైట్ ఉంటే అద్దాలు ఇప్పిస్తాము, క్యాట్రాక్ట్ అట్లా ఏమైనా ఆపరేషన్స్ చేయించాలంటే అందరికీ కూడా మేమే చేయిస్తామని చెప్పారు. మేబీ నేను అంటే జనరల్ ఒక క్యాంపులు చాలా మంది పెడతానే ఉంటారు కదా, అట్లా పెడతారేమో ఒక 100-200 మంది వచ్చి చూయించుకుంటారు. అది భద్రాచలంలో క్యాంపు పెడుతున్నారు కాబట్టి భద్రాచలము మహా అంటే చుట్టుముట్టు సారపాక అట్లా వచ్చి చేస్తారేమో అన్న ఎక్స్పెక్టేషన్స్ తో పోయాను. బట్ అక్కడ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. వీళ్ళు ఒక 8-9 మండలాలకు వాళ్ళ కాలేజ్ స్టూడెంట్స్ ని పంపించి ఇట్లా క్యాంప్ ఉంటుందని గడప గడపకు తిరిగి చెప్పి ఎవరెవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకొని వచ్చి చాలా సక్సెస్ఫుల్ గా ఫస్ట్ స్క్రీనింగ్ చేయడం, 3 స్టెప్స్. నేను 3 సార్లు అక్కడ అటెండ్ అయ్యాను. ఫస్ట్ రోజు క్యాంప్ పెట్టినప్పుడు అంటే మీకు అంతా పరీక్షలు చేస్తారు. సెకండ్ సారి అద్దాలు కావాల్సిన వాళ్ళకు అద్దాలు తయారు చేయించి తీసుకొచ్చినప్పుడు అద్దాలు ఇచ్చిన కార్యక్రమంలో అటెండ్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఎవరికైతే ఆపరేషన్ చేయాలో ఆ ఆపరేషన్ అక్కడికి హైదరాబాద్కి తీసుకెళ్ళి ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి మళ్ళీ తీసుకొచ్చినప్పుడు నేను వచ్చాను. సో ఈ 3 సార్లు నేను చూశాను కాబట్టి వాళ్ళ పైన నాకు కూడా అంత నమ్మకం వచ్చింది. అంటే అంత ఈజీ కాదు ఈ ఇట్లా ఈ క్యాంపులు చేయడం. ఎందుకంటే ఇది ఓన్లీ ఒక హాస్పిటల్ పెట్టుకొని మీరంతా వచ్చి చూయించుకొని పోండి అన్నట్టు కాదు. వీళ్ళే ప్రజల దగ్గరికి వెళ్ళి వీళ్ళే అందరినీ ఇట్లా ఉంది అని చెప్పి మళ్ళీ వాళ్ళని ఒక ప్లేస్కి తీసుకురావడము, మళ్ళీ అక్కడితో ముగిసిందా అంటే అక్కడ నుంచి మళ్ళీ జాగ్రత్తగా వాళ్ళను ఇంటి దగ్గరికి చేర్చడం అనేది నిజంగా అభినందనీయము. చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్, పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ ఉంటేనే అవుతుంది. So I congratulate Red Cross team led by doctor Kantharao గారు. సో ఈ ఇట్లా అంటే only eye testing, eye camping పరిమితం కాకుండా ఇప్పుడు ఎక్కువగా మహమ్మారిలో విజృంభిస్తున్నది క్యాన్సర్. అది మారుమూల ప్రాంతాల్లో కూడా రీచ్ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్లో లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు బాగా ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళు అనుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే వాళ్ళు హాస్పిటల్స్కి రీచ్ అయ్యి చూపించుకొని అది ఏమున్నదో అర్లీ స్టేజ్లోనే క్యాన్సర్ అయ్యి ఉంటే అర్లీ స్టేజ్లోనే గుర్తుపట్టుకొని దానికి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. బట్ రూరల్ ప్లేసెస్లో ఈ కేసు ఇట్లా లేదు, వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉన్నట్టు తెలియదు. అది మరీ ఎక్కువైతే వాళ్ళు లేక లేక ఒకవేళ ఏదన్నా పెద్ద ఆసుపత్రికి పోయి చూపించినా అప్పటికి అది ఫోర్త్ స్టేజ్ ఫైనల్ స్టేజ్లో వచ్చేసి అప్పుడు ఇంకా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించలేక వాళ్ళు ఆ బాధను అనుభవిస్తూ అట్లా ఉండిపోవడం చాలా దగ్గరలో జరుగుతుంది. సో గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా మనం క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయాలి, దాంతోపాటు వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలి అన్న సదుద్దేశంతో ఎంఎన్జే హాస్పిటల్ వారి సహకారంతో మళ్ళీ కొత్త స్టెప్ అంటే రూరల్ పార్ట్ లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం అన్నది నాకు తెలిసి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి. సో దానికి కూడా టీమ్స్ అందరికీ కంగ్రాచులేషన్ చేస్తున్నాను. మా ఐటీడీఏ తరఫున కూడా డిప్యూటీ డిఎంఎస్ఓ గారు వీళ్ళతో కంటిన్యూస్ గా కోఆర్డినేషన్ ఉండి అన్ని రకాలుగా సహకారాలు అందిస్తున్నారు. ఇంకా కూడా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎప్పుడే కానీ గవర్నమెంటే అన్ని చేయలేదు, బట్ గవర్నమెంట్ ఇట్లా ఊర్లో ఉన్న పెద్ద మనుషులు, సివిల్ సొసైటీ, ఎన్జిఓస్ వీళ్ళంతా కలిస్తేనే మనం ఇట్లాంటివన్నీ అచీవ్ చేయగలుగుతాం. కాబట్టి మా సపోర్ట్ ఎప్పుడు కూడా మంచి, ఎవరైనా మంచి పని చేస్తున్నారు, అది ఏ ఫీల్డ్ అయినా సరే, మెడికల్ ఫీల్డ్ అయినా సరే, జాబ్ ఫీల్డ్ అయినా సరే, ఎడ్యుకేషన్ ఫీల్డ్ అయినా సరే, ఎవరైనా సరే మంచి చేయడానికి ముందుకు వస్తున్నారు, అది నిజంగా జెన్యున్ ఉద్దేశంతో ఉంది అని మాకు అర్థమైనప్పుడు ఐటీడీఏ 100% వాళ్ళకి సపోర్ట్ గా ఉంటుంది. సో ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందుగా చేయాలని దానికి మేము 100
6 నెలలు ఎడతెరిపి లేకుండా సుమారు 17 మండలాలు కవర్ చేస్తూ 1075 మందికి Red Cross, Lions Club, Vikas Tarangini, NRI Vasavi International America ఇలాగ వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి 200 మందికి కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మననే వారి శుభనాస్తాలతో ఈ క్యాంపు మనం నిర్వహించుకోవడం జరిగింది. వారికి మరొకసారి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున, మారుతి నర్సింగ్ కాలేజీ తరఫున, తర్వాత Lions Club of Bhadrachalam, Lions Club of Jatayu తరఫున, వికాస్ తరంగిణి తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ వారి సిబ్బంది అందరికీ మనకి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా వారు ఆదేశాలు ఇచ్చినందుకు మరొకసారి మన ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇండియన్
మీరు తొందరగా వచ్చి పరీక్షలు చేయించుకోండి. 100కి 100% సార్ చెప్పారు. అదే గైనిక్.
కమల గారు రా. మన బంగారం ఇలా కాన్సర్ రావా? నేను లైన్ క్లబ్లో జాయిన్ చేయలేరా? ఇప్పటికే వస్తా అంటే.